తరువాత వృశ్చిక రాశి వారికి, ఈ రాశి వారికి ఆదాయ వ్యయాలు కూడా ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఆదాయం తక్కువగా ఉంటుంది. తర్వాత ఈ రాజపూజ్యాలు కూడా సమాంతరంగా ఉంటాయి. ఇంటా కానీ బయట కానీ వీరికి సమస్యలు లేకుండా ఈ వృశ్చిక రాశి వారికి కూడా అనుకూలతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో, సంఘ కార్యక్రమాల్లో, తర్వాత రాజకీయ పరంగా ఈ రాశి వారికి మంచి ఈ వారంలో మంచి అవకాశం ఉంది. తరువాత క్షేత్ర దర్శనాలు ఈ వృశ్చిక రాశి వారికి కూడా ఉంటుంది. గురువు యొక్క అనుకూలత వలన గురువు ఈ రాశి వారికి అనుకూలత ఫలితాలు వస్తుంటాయి. శని ప్రభావము, చతుర్థ శని ప్రభావం వలన ఈ వృశ్చిక రాశి వారికి మధ్య మధ్యలో కొన్ని కార్యక్రమాలు స్తంభించిపోతుంటాయి. ఈ కార్యక్రమాలను వీరికి మనోవేదన, మనస్సుకు అశాంతి, ఇలాంటి కొన్ని భయాలతోటి కొంత భయపడుతుంటారు. ఏ కార్యక్రమైనా కూడా ధైర్యే సాహసే లక్ష్మి అంటుంటారు. ధైర్యం చేసిన వాడిని ఈ అమ్మవారు వరిస్తుంది. అదేవిధంగా మనలో ఉన్న అధైర్యాన్ని తొలగించి అమ్మవారి అనుగ్రహము. తరువాత ఈ శని త్రయోదశి రోజు తిలదానం చేయండి, నువ్వుల దానము, శనేశ్వరునికి తైలాభిషేకము శనివారం రోజు మీరు చక్కగా పాటించండి. దీనివల్ల కూడా నవగ్రహాలలో తరువాత ఇనప వస్తువు జమ్మిపత్రితోటి స్వామివారి యొక్క శనేశ్వరుని ఆరాధన, నలుపు వస్త్రంతో కూడా మీరు పూజా కార్యక్రమాలు సలపండి, విశేషంగా ఫలితాలు ఉంటాయి. చతుర్థ శని అంటే కంటక శని. ఈ కంటక శని కూడా మిశ్రమ ఫలితాలు ఇస్తుంటాడు. ఒకసారి అపకారం చేస్తాడు, ఒకసారి ఉపకారం చేస్తుంటాడు. ఈ అపకారం ఉపకారం వల్ల కూడా మనకు మనస్సు అశాంతి అవుతుంది. దీనివల్ల కూడా మన అనేక కష్టాల్లో నష్టాల్లో అన్నీ అనుభవించవలసి వస్తుంది. వెంటనే మీరు తైలాభిషేకాన్ని చేసుకొని విశేష ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాం.